జై శ్రీమన్నారాయణ.
విశ్వామిత్రుడు ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రాన్ని తన బ్రహ్మదండముతో మృంగివేసినటువంటి వశిష్ఠ మహర్షిని చూడటానికి కూడా ఎవరికి చేత కావటం లేదు. అంత అద్భుతమైనటువంటి ప్రకాశము వశిష్ఠుడి యొక్క రోమాలలో నుంచి బయటికి వస్తుంది. బ్రహ్మదండంలో నుంచి వశిష్ఠుడి ప్రతి ఒక్క రోమములో నుంచి కూడా భయంకరమైనటువంటి జ్వాలలు కాలాగ్నిలాగా వస్తూ ఉంటే చుట్టూ ఉండేటటువంటి మునులంతా కూడా స్తోత్రం చేస్తూ ఉన్నారు. ఓ బ్రహ్మమానసపుత్ర బ్రహ్మర్షి వశిష్ఠ, శాంతించవయ్యా, ప్రసన్నుడవుకా అంటూ అందరూ ప్రార్థన చేస్తున్నారు. అందరూ చెప్తూ ఉన్నారు మునులంతా కూడా, వశిష్ఠ, విశ్వామిత్రుడు ఓడిపోయాడు, ఇంక నువ్వు శాంతించు అని అందరూ చెప్పగానే వశిష్ఠ మహర్షి శాంతిస్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు అనుకుంటూ ఉన్నాడు, ఛీ ఛీ, ఈ క్షత్రియ బలము ఎందుకు పనికిరాదు. దిగ్బలం క్షత్రియ బలం, బ్రహ్మ తేజో బలం బలం, బ్రహ్మ బలమే బలము, క్షత్రియ బలం ఎందుకు పనికిరాదు అని అనుకొని ఇక నా కోపాన్నంతటిని కూడా వదిలివేస్తా, మళ్ళీ వెళ్ళి తపస్సు చేసుకుంటా అని బ్రహ్మత్వాన్ని పొందాలి అనే కోరికతోని విశ్వామిత్రుడు కోపాన్ని వదిలేసి తన పట్టమహిషితో పాటు దక్షిణ దిక్కుకు వెళ్ళి తపస్సుని ప్రారంభం చేస్తాడు. కానీ అక్కడ కూడా తను సంసారాన్ని కామక్రోధాదులని వదలలేదు. అక్కడ తనకి సంతానం కలుగుతుంది విశ్వామిత్రుడికి. అయినా తను తపస్సు చేయటం వల్ల బ్రహ్మ ప్రత్యక్షమయ్యి, ఓ విశ్వామిత్ర, 1000 సంవత్సరాలు తపస్సు చేశావు కనుక నువ్వు రాజర్షివి అయ్యావు అంటూ బ్రహ్మగారు విశ్వామిత్రుడికి బిరుదు ప్రదానము చేస్తారు. అయితే విశ్వామిత్రుడు అనుకుంటున్నాడు, 1000 సంవత్సరాలు చేస్తే ఇంతేనా అని సిగ్గుపడ్డాడు. మళ్ళీ అంతకంటే కూడా గొప్ప తపస్సుని మళ్ళీ చేస్తా అని మొదలుపెట్టాడు. అయితే ఆయన రెండవసారి తపస్సు చేస్తూ ఉండేటటువంటి సమయంలోనే త్రిశంకువు అనేటటువంటి ఒక రాజుగారు పరిపాలన చేస్తూ ఉండేవారు. అయితే ఆ త్రిశంకుడికి యజ్ఞాలు చేసి శరీరముతో పాటుగానే స్వర్గానికి వెళ్ళాలి అనేటటువంటి కోరిక కలిగింది త్రిశంకుడికి. అనేక యజ్ఞాలు చేస్తూ ఒకనాడు వశిష్ఠ మహర్షిని పిలిపించుకొని మహర్షికి అతిథి సత్కారములన్నీ చేసి తన కోరిక చెబుతాడు వశిష్ఠ మహర్షికి. మహర్షి, నేను నా శరీరముతోనే స్వర్గానికి వెళ్ళాలి అని అనుకుంటున్నా, ఆ కార్యాన్ని సాధించి పెట్టండి అని వశిష్ఠ మహర్షిని కోరితే వశిష్ఠ మహర్షి అంటాడు, త్రిశంకు అది కుదరదు, నేను చెయ్యను అని నిర్ద్వంద్వంగా త్రిశంకు యొక్క విషయాన్ని త్రోసిపుచ్చి వేస్తాడు వశిష్ఠ మహర్షి. అప్పుడు త్రిశంకు ఇంకా వశిష్ఠుడు కాదన్నాడు కనుక ఆ తన కోరికని నెరవేర్చుకోవటం కోసం ఇంకా ఎవరైనా తనకి సహకరిస్తారేమో తెలుసుకుందామని దక్షిణ దిశగా ప్రయాణం చేస్తూ చేస్తూ ఒకచోట వశిష్ఠ మహర్షి కుమారులందరూ ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తాడు. శ్రీరామచంద్రుణ్ణి మనసులో ధ్యానం చేస్తూ పరమదయాళువైనటువంటి పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని మనసారా స్మరిద్దాం. శ్రీరామ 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 శ్రీరామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.